హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీగా ఉండే క్యారెట్ ఫ్రై. నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా కూడా త్వరగా అయిపోతుంది. నేను దీనికోసం 250 గ్రామ్స్ వరకు క్యారెట్లను తీసుకొని ఇలా పొట్టునంతా తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా అన్నిటినీ పొట్టునంతా తీసేసేయాలి. ఇలా తీసేసి 2 టైమ్స్ వాష్ చేసుకుని దీన్ని సన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా పీసెస్ లాగా కట్ చేసి ప్లేట్లో పక్కన పెట్టేయండి. ఈ ఫ్రై చేసుకోవడానికి ఇప్పుడు ప్యాన్ తీసుకుని దాంట్లో 3 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీన్ని హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత 1 స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. దాంట్లోనే 2 ఎండుమిర్చి చీల్చి వేసాను. ఇలా కొంచెం చిటపటలాడుతున్నప్పుడు కొంచెం వేగిన తర్వాత శనగపప్పు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత దీంట్లో సన్నగా కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల ముక్కలను వేసుకోవాలి. వేసేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి మీడియం ఫ్లేమ్లో. ఇలా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వండి. 2 మినిట్స్ తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇలా వేగుతున్నప్పుడే దీంట్లో హాఫ్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. పసుపును వేసుకొని మరొకసారి ఇలా గరిటెతో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో కట్ చేసిన క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. వేసేసుకుని ఇలా గరిటెతో అంతా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ మగ్గనివ్వండి. 10 మినిట్స్ తర్వాత మూత తీస్తే ఇలా కొంచెం మగ్గినట్టుగా అనిపిస్తుంది. ఇలా గరిటెతో కలిపిన తర్వాత దాంట్లో రుచికి సరిపడా సాల్ట్, 1 స్పూన్ కారం. స్పైసీ ఎక్కువ తినాలనుకుంటే మీరు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇలా గరిటెతో అంతా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని 5 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి. 5 మినిట్స్ తర్వాత ఇక్కడ నేను వెల్లుల్లి 6 వెల్లుల్లిని దంచి వేసానండి. వేసేసుకుని ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని 5 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి.
మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వండి. 5 మినిట్స్ తర్వాత కొంచెం గరం మసాలా హాఫ్ స్పూన్, కొంచెం కొత్తిమీర వేసి ఇలా గరిటెతో అంతా మిక్స్ చేసుకుని 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ ఫ్రై చాలా సింపుల్ అండి. ఈ ప్రాసెస్లో నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.